మా అడవుల్లో ఎక్కువగా పెరిగే ఈ మొక్క ప్రతి ఆకు 5 రెక్కల్ని కలిగి ఎంతో అందంగా ఉంది కదా అని దాన్ని పట్టుకోవాలని చూస్తే మాత్రం ముళ్ళుతో నిండిన వాటి ఆకులు మరియు కాండం వలన చెయ్యి అంతా గాయాలు కావడం మాత్రం పక్కా. రోజు మనం చూస్తున్న మెడిమిక్స్ సబ్బు తయారీలో ఈ చెట్టు బెరడు మరియు ఆకులను ఉపయోగిస్తారు. నవరత్న వంటి ఆయుర్వేద నూనెల తయారీలో ప్రధానంగా ఈ చెట్టు నుంచి తయారయ్యే నూనెలను ఉపయోగిస్తారు. అనేక రకాల ఆయుర్వేద ఉత్పత్తులు మరియు నూనెల తయారీలో ఉపయోగపడే ఈ మొక్క మా గిరిజన ప్రాంత ప్రజలు దంత సంబంధిత సమస్యలు వచ్చినప్పుడు, అనగా పంటి నొప్పి వలన కలిగే వాపు తగ్గించడానికి టూత్ బ్రష్ లాగా ఉపయోగిస్తారు. ఇన్ని విధాలుగా ఉపయోగపడే ఈ మొక్కల్ని స్థానికంగా గిరిజనులు కస్మిందా అని పిలుస్తారు. గిరిజన ప్రాంతంలోని రైతులు ఈ మొక్కల్ని నరికి వారి పొలాలను రక్షించే కంచెగా కూడా ఉపయోగిస్తారు. మెడిమిక్స్ సబ్బు మరియు ఇతర ఆయుర్వేదిక్ నూనెల తయారీలో ప్రధానంగా ఉపయోగించేటటువంటి ఈ మెడిసినల్ ప్లాంట్ గురించి తెలుసుకున్నాం కదా. మరిన్ని medicinal plants గురించి తెలుసుకోవాలంటే మీరందరూ మా ఛానల్ Laalithya with Karthikని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel Laalithya with Karthik.
You know.
I begin to. I begin to.